ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వచ్చిందని నెల్లూరు నగర వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ అన్నారు. ఆయన నెల్లూరు నగరంలోని యాభై మూడో డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్తున్నారని, తిరిగి మళ్లీ వైసీపీనే అధికారంలోకి వస్తుందని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వచ్చిందని నెల్లూరు నగర వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ అన్నారు. ఆయన నెల్లూరు నగరంలోని యాభై మూడో డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్తున్నారని, తిరిగి మళ్లీ వైసీపీనే అధికారంలోకి వస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు నెల్లూరు సిటీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. ఈరోజు నేను యాభై మూడో డివిజన్ బర్మాషెల్ గుంటలో తిరుగుతున్నాను. అహ్మద్ నగర్ అటు పక్క ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగన్ చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో లబ్ధి చేకూరుతున్నాయి. అలాగే పెన్షన్స్, ఇక్కడ ఉండే ముసలోళ్లకు పెన్షన్ ఉదయం లేగానే ఐదు ఆరు గంటలకే పెన్షన్లు ఇవ్వడం, ప్రతి ఒక్కరూ ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత మనకు బాగుంది, జగనన్న మళ్ళా సీఎం చేసుకోవాలని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ఫ్యాన్ గుర్తుకి తప్పకుండా ఓటేస్తాం, జగనన్న సీఎం చేసుకుంటామని. అలాగే నెల్లూరులో చేసిన అభివృద్ధి అన్ని చూశారు మీరు. ఫోర్ వే కానీ, ఇలాగ ఫ్లైఓవర్ కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, బోడిగాడి తోట ఎలా ఉండింది ముందు ఇప్పుడు చూసారు చూడండి. ఇలాగ చేసుకుంటే అభివృద్ధి ముప్పై రెండు పార్కులు కట్టాం, హాస్పిటల్ కానీ, ఇలాగ ఎన్నో ప్రతి ఒక్క పేద ప్రజలకి అందుబాటులో ఉండే ప్రతి ఒక్కటి వాళ్ళకి ముందు తెచ్చిచాం. హాస్పిటల్ కానీ ఊరికి ప్రజలు ఫ్రీగా పోయి చూపించడానికి కనీసం పద్నాలుగు హాస్పిటల్ నెల్లూరు సిటీలు కట్టాం. అలాగే ముప్పై రెండు పార్కులు కట్టాం. రోడ్లు ఎక్కడ అవసరం ఉన్నా రోడ్లు, సిమెంట్ రోడ్లు, ట్రైన్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు వేస్తారని, మంచి మెజార్టీ గెలుస్తారని. అలాగే నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు నేనే వస్తా, మీరు రావాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళు ఉంటారు, ఈ రోజు కనబడతారు, వెళ్ళిపోతారు. నేను మీకు ఇక్కడ ఉండే ఒక సామాన్యుడిని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించండి, తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. జగనన్న సీఎం అయితే వాలంటీర్ వ్యవస్థ మొత్తం ఇలాగే ఉంటుంది. మీరందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ గెలిపించాలని, నెల్లూరు ప్రజలకు సేవ చేసుకుని ఒక అవకాశం నన్ను కల్పించాలని కోరుకుంటున్నాను.